మన ప్రజానాట్య మండలి, అంతేకాకుండా మన ఏఐటీయూసీ, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు, మహిళా సమాఖ్య నాయకులు, మన నగర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కోటేశ్వరరావు గారు, ఈ సభలో పాల్గొంటున్న పెద్దలు, కళా అభిమానులు, ప్రత్యేకించి మన కామ్రేడ్స్ అందరికీ కూడా మన పార్టీ శతవార్షికోత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా మరి మొదటి సభ అని మాత్రం చెప్పగలను. ఎందుకంటే డి రాజా గారు రేపు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ నగరంలో జరిగే మొదటి సభలో వారు పాల్గొనబోతా ఉన్నారు. మొత్తం దేశం, ఎందుకంటే మన పార్టీ ఆవిర్భవించింది కాన్పూర్ నగరం కాబట్టి కాన్పూర్ నగరంలో ఈ సభ జరుగుతూ ఉంది. ఆ సభకు మన జాతీయ నాయకులందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. నాకు తెలిసినంతవరకు దానికి ముందుగా ఈ స ఇలాంటి సభ అను ఇవాళ మన ఇక్కడున్న మన ఇప్టా వారు, అరసం వారు ఏర్పాటు చేయడం, ఆయన మన రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో పాల్గొనడానికి విచ్చేసిన సందర్భంగా మనం ఆయన్ని కోరడం, ఆయన అంగీకరించడం, ఆయన ఈ సభకు రా రావడం ముఖ్య అతిథిగా మీ అందరి తరఫున, నా తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన రేపు కాన్పూర్లో జరిగే సభ ఖచ్చితంగా దానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. దానికి ముందుగా మన పార్టీ ప్రధాన కార్యదర్శి ఈ శతవార్షికోత్సవ ప్రారంభ సభ ఎక్కడన్నా అటెండ్ అయినాడంటే అది మన విజయవాడ నగరానికి ఆ ఖ్యాతి దక్కుతుంది. ఏది ఏమైనా సరే ఇవాళ భారతదేశంలో రెండే రెండు రాజకీయ పార్టీలు, ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న రెండే రెండు రాజకీయ పార్టీలు, వంద సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన పార్టీలు, ఒకటి భారత జాతీయ కాంగ్రెస్ అయితే రెండోది గర్వంగా చెప్పుకోగలం అది మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. సగర్వంగా చెప్పుకోగలం. బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఏమాత్రం కూడా స్వేచ్ఛ లేకుండా నియంతృత్వ పద్ధతుల్లో సమాజాన్ని విచ్ఛిన్నం చేసి తమ అదుపాజ్ఞంలో తమ ఇనుప పాదాల కింద తొక్కిపట్టిన నేపథ్యంలో ఆ రోజు భవిష్యత్తు ఏముంటుందో తెలియదు, అయినా సరే జెండా చేతపట్టుకొని స్వాతంత్రం మా జన్మ హక్కుని నినదిస్తూ పోరాడిన పార్టీలు ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. అనేక మంది మహనీయులు ఆ పోరాటంలో పాల్గొన్నారు, వేలాది ఎకరాల భూములు పంపిణీ చేశారు. కేరళ రాష్ట్రంలో పున్నప్రవాయలార్ పోరాటం జరిగింది. సాక్షాత్తు ఐదు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోయారు.
విముక్తి చేశారు. వెస్ట్ బెంగాల్లో తేబాగ్ పోరాటం జరిగింది. కౌలుదారులందరినీ కూడా సమీకరించి భారీ ఎత్తున పోరాటం నిర్వహించారు. కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా అట్టడుగు వర్గాల కోసం, పేద ప్రజల కోసం, వ్యవసాయ కూలీల కోసం, రైతుల కొరకు పోరాడిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ శతవార్షికోత్సవాన్ని ప్రారంభించుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా నేను ఒకటి మాత్రం చెప్పగలను, కొంతమంది ఇటీవల కమ్యూనిస్టు వ్యతిరేకులు, మరికొంతమంది మిడిమిడి జ్ఞానంతో మాట్లాడేవారు, మీ కమ్యూనిస్ట్ పార్టీ వంద ఏళ్ళు అంటున్నారు, మీరు ఇంకా ఎక్కడ రాష్ట్రంలో అధికారంలో రాలే, దేశంలో అధికారంలో రాలే, నిన్న మొన్న పుట్టిన పుట్టిన పార్టీలు అధికారంలోకి వస్తూ ఉన్నాయి. ఒక డ్రామా యాక్టర్ పెట్టినా, ఒక సినిమా యాక్టర్ పార్టీ పెట్టినా వాళ్ళు కూడా పైకి వస్తున్నారు, మీరు అక్కడే ఉన్నారంటున్నారు. కానీ నేను గర్వంగా చెప్పగలను, మాకు అధికారం ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ దేశంలో కోట్లాది మంది కష్టజీవులు ఉన్నంతకాలం, శ్రమజీవులు ఉన్నంతకాలం ఉండే జెండా ఎర్ర జెండా మాత్రమే,
వర్ధిల్లాలి.
పోరాడే జెండా ఎర్ర జెండా మాత్రమే. కాబట్టి ఇవాళ చూస్తూ ఉన్నాం, ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని పార్టీలు కనుమరుగైనా ఇవాళ నిలబడ్డాం. హండ్రెడ్ ఇయర్స్ చరిత్రలో వంద సంవత్సరాలు నిలబడ్డ పార్టీ. ఇంకా వందేళ్ళు ఉంటాం, ఎన్నేళ్ళైనా ఉంటాం. ఇవాళ ప్రపంచంలోనే కాదు, మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, ఎక్కడ పేద ప్రజలకు, కష్టజీవులకు, ఉద్యోగస్తులకు, కార్మికులకు ఎవరికి ఏ సమస్య వచ్చినా వాడికి ఇష్టమున్నా లేకపోయినా వాడు చేతబట్టే జెండా అది ఎర్ర జెండా మాత్రమే. కాబట్టి చెప్తా ఉన్నాం, ఒక చరిత్ర కలిగిన పార్టీ శతవార్షికోత్సవాన్ని ప్రారంభించుకుంటా ఉన్నాం. ఘనంగా దేశమంతటా అన్ని రాష్ట్రాల్లో కూడా మనం జరపబోతా ఉన్నాం. అదేవిధంగా వంద సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాడు ముగింపు ఉత్సవాన్ని ఖమ్మంలో ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. ఈ సందర్భంగా నేను మన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు మనం చూస్తా ఉన్నాం. గత పదేళ్లుగా ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది? ఇవాళ రాజ్యాంగానికే ప్రమాదం ఏర్పడింది. మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతా ఉన్నారు, దాన్ని మారుస్తామంటా ఉన్నారు, అందులో ఉన్న ప్రియాంబుల్నే మారుస్తామంటా ఉన్నారు. సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఏదైతే ఉందో అందులో సోషలిస్ట్ పదాన్ని తొలగించాలి, అందులో డెమోక్రటిక్ పదాన్ని తొలగించాలని చెప్తా ఉన్నారు. చివరికి భారతీయ జనతా పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు సుబ్రహ్మణ్య స్వామి గారు సుప్రీంకోర్టులో కూడా కేసు వేశారు. అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు ఆ పదాలను తొలగించాల్సిన అవసరం లేదు.
లేదని స్పష్టంగా తీర్పు చెప్పింది. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ భారతదేశం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. మన రాజ్యాంగంలో మౌలిక సూత్రాలను మరుగున పరిచి దాని స్థానంలో ఒక మత ఉన్మాదాన్ని రెచ్చ-, రెచ్చగొట్టే పద్ధతుల్లో ఒక మత రాజ్యాన్ని తీసుకురావడానికి, మెజారిటీ మతాన్ని ముందు పెట్టడానికి, మైనార్టీలను రెండవ శ్రేణి పౌరులుగా తీ-, మార్చడానికి ఒక పెద్ద దుష్ట ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి, లౌకిక రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడానికి ఇవాళ మన ప్రథమ కర్తవ్యంగా ఇవాళ కమ్యూనిస్టు శ్రేణులన్నీ ముందుకు సాగాలి. ఇలాంటి తరుణంలో మన శతవార్షికోత్సవాలు ప్రారంభమవుతా ఉన్నాయి. మరి మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు ఆయన మన దేశంలోనే ఇలాంటి సభల్లో అందరికంటే ముందుగా మన విజయవాడలో పాల్గొంటున్నందుకు మీ అందరి తరఫున హర్షామోదాలు వ్యక్తం చేస్తూ సగౌరవంగా ఆయనకు స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన మన ఇప్టా వారికి, అరసం వారికి, మిగతా ప్రజా సంఘాల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉత్సవాలు ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.